Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే ఆంధ్రాలో పేరెన్నికగన్న పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి మహాకాళి అవతారంగా భావించే భీమవరం గ్రామ దేవత మావుళ్ళమ్మ గురించి, ఆవిడికి జరిగే కార్యక్రమాల్లో ఒకటైనటువంటి ఆషాఢ మాసపు సారె గురించి ఈ వీడియోలో నేను వివరించబోతున్నాను. భీమవరం మరియు భీమవరం చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ కూడా మావుళ్ళమ్మ తల్లిని ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చిన ఆడపిల్లగా భావించి అందరూ కూడా సారెలు సమర్పిస్తూ ఉంటారు. మేం కూడా అంటే మా ఫ్రెండ్స్ అందరం, క్వీన్స్ కిట్టి మెంబర్స్ అందరం కలిసి ఈ సంవత్సరం అమ్మవారికి సారె సమర్పించుకోవాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం. మేం సారెని ఆమెకి సమర్పించాం అనే కన్నా అండి, ఆమె మా చేత ఇలా చేయించుకున్నారు అనటంలో ఎంతో ఆనందం ఉందండి. అనుకున్నదే తడవుగా మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం, ఎలా అమ్మవారికి సమర్పించాం, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. 12 అడుగుల ఎత్తుతో ఇండియాలో ఉన్న అతిపెద్ద విగ్రహాల్లో ఇదొక విగ్రహం అని చెప్తూ ఉంటారు. చూడచక్కని పెద్ద పెద్ద కళ్ళు, తీరైన ముక్కు, చిరుమందహాసం ఉట్టిపడేలా పెదవులు, మరియు నాలుగు చేతుల్లో ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో కలసం, మరొక చేతిలో డమరుకం. ఇవన్నీ బంగారమే. అంతేకాదు, కోట్ల రూపాయల విలువ చేసే వజ్రపు నగలు, హారాలు, మంగళసూత్రాలు, ఇంకా ఎన్నో మరెన్నో. నిత్యం ఆమె ఒంటిపై 50 కేజీల బంగారంతో అలంకరించుకుని ఉంటారు మా మావుళ్ళమ్మ. మెడలో నిత్యం పుర్రెల మాల, ఇతరత్రా కలిపి 200 కేజీల వెండితో విరాజిల్లుతారు మా వరాల తల్లి మావుళ్ళమ్మ తల్లి. కోరిన కోర్కెలు తీర్చే మా వరాల తల్లి మావుళ్ళమ్మ తల్లి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. అమ్మవారికి సారె సమర్పించాలి అని అనుకున్నదే తడవుగా మా ఫ్రెండ్స్లో కొంతమంది వెళ్ళి ఎన్ని కేజీలు ఆర్డర్ చేయాలి, ఎన్ని రకాలు ఆర్డర్ చేయాలి అనేది ప్లాన్ చేసుకుని మొత్తం రకరకాల స్వీట్స్ అన్నీ ఆర్డర్ చేశారండి. ఒకటి ఉంది ఒకటి లేదు అనటానికి వీల్లేదండి. లడ్డు, మైసూర్పాకు అన్న అలా చెప్పుకుంటూ పోతే 51 రకాల స్వీట్స్ వచ్చే విధంగా పురమాయించారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నదైతే రేపు అమ్మవారికి సారి సమర్పిస్తామనగా ముందు రోజండి వచ్చిన స్వీట్స్ అన్నీ ప్లేట్లలో పెట్టి టైట్గా ర్యాప్ చేసి ప్యాక్ చేస్తున్నాం. ఎందుకు అంటే మేము నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ప్లేట్స్ పట్టుకుని ఊరేగింపుగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారికి సమర్పించాలని అనుకున్నాం. కానీ వెళ్ళే దారిలో ఏ ఒక్క స్వీట్ కూడా పొరపాటును కూడా కింద పడకుండా ఉండడం కోసం టైట్గా ఈ విధంగా ర్యాప్ చేసుకుంటున్నాం. మా ఫ్రెండ్స్లో ఉన్న ఉమా గారి ఇంటి దగ్గర నుంచి మావుళ్ళమ్మ తల్లి గుడికి వెళ్ళడానికి చాలా దగ్గరగా ఉంటుందండి. అందుకని చెప్పి వారింటి దగ్గర ఈ ప్లానింగ్ అంతా చేసుకుంటున్నాం. ఏదైనా ఒక పని అని అనుకుంటే అది చేయడానికి 4 గంటల సమయం పడుతుంది అని అనుకుంటే 10 మంది కలిసేసరికి ఆ 4 గంటల పనిని 4 నిమిషాల్లో పూర్తి చేసేయచ్చు అని చెప్పడానికి మేమే ఉదాహరణ అండి. వచ్చిన స్వీట్స్ అన్నీ వాటి సైజుని బట్టి కొన్ని 2 పళ్ళాల్లో సరిపోయాయి, మరికొన్ని అయితే 2 నుంచి 4 పళ్ళాల వరకు పట్టాయి. ఎన్ని పళ్ళాలైనప్పటికీ కూడా టక్క టక్క అందరం తలా చెయ్యి వేసి 2 అవర్స్లో పనంతా పూర్తి చేశాం. ప్యాకింగ్ అయింది అయినట్లుగా వేరే ఒక ప్లేస్లో చీమలు పట్టకుండా లక్ష్మణ్ రేఖ లాంటివి రాసి మొత్తం పళ్ళాలన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టాం. కొంతమంది ఈ ప్యాకింగ్స్ చేసుకుంటూ ఉంటే మరికొంతమంది అయితే అమ్మవారికి చీర, పసుపు కుంకుమ, జాకెట్ ముక్కలు, సారీకి సంబంధించిన చలివిడి అవన్నీ రెడీ చేస్తున్నారు మరికొంతమంది. అలాగే మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఎల్లో కలర్ శారీ అయితే మావుళ్ళమ్మ తల్లి కోసం, అలాగే చిన్న విగ్రహం కోసం పర్పుల్ శారీ తీసుకున్నాము. నిత్యం 50 కేజీల బంగారు నగలు అలంకరించుకునే ఆ తల్లికి చీర ఎటువంటిది ఉండాలి? అందుకే మా ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు గారు ఏనాడో సంకల్పించారండి. ఎలా అంటే అమ్మవారి వద్దకు వచ్చే భక్తులు ఇచ్చే విరాళాలతో మాత్రమే అమ్మవారికి 65 కేజీల బంగారు చీరను చేయించాలి అని సంకల్పించిందే తరుణంగా స్వర్ణ వస్త్రనిధి అనే కమిటీని ఏర్పాటు చేశారు. కోరిన కోర్కెలు తీర్చే మావుళ్ళమ్మని దర్శించుకుని భక్తులు వాళ్ళ మొక్కుబడులు చీరల రూపంలో, అరటి గెలల రూపంలో, బంగారం, వెండి, నగదు అంటూ రకరకాలుగా వారి మొక్కుబడులను చెల్లించుకుంటూ వచ్చారు. ఆ విధంగా ఇప్పటికే కొంత బంగారం సేకరణ జరిగింది. ఇంకా పూర్తి సేకరణ జరిగి 70 కోట్ల విలువ చేసే బంగారు చీర ఆ తల్లి ధరించబోతోంది అని మదిలో తలిస్తేనే మనసంతా ఎంతో ఆనందంతో తేలిపోతోంది. అటువంటి తల్లికి మేమిచ్చే సారే చీర ఏ పాటిది చెప్పండి, చంద్రుడికో నూలిపోగులాగా. ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమికి మావుళ్ళమ్మ తల్లిని శాకంబరిగా అలంకరించి పూజలు జరిపిస్తారు. వేల కేజీల కూరగాయల్ని దండలుగా గుచ్చి శాకంబరిగా అలంకరించటానికి భక్తులు పోటీ పడుతూ ఉంటారు అమ్మవారి సేవలో తరించటానికి. ఏ గ్రామదేవతకైనా ఒక జాతర మహోత్సవం చేస్తారు, కానీ ఇక్కడ అమ్మవారికి మాత్రం 2 జాతరలు జరుగుతాయండి. మొదటిదైతే జనవరి 13 నుంచి ఫిబ్రవరి 2వ శుక్రవారం వరకు ఉత్సవాలు జరిపించుకుంటుంది మా మావుళ్ళమ్మ. నెల రోజుల పాటు ఉత్సవాలు జరిపించుకోగల ఘనకీర్తి మా మావుళ్ళమ్మది. అంతేకాదండి, ఉత్సవాలన్నీ అయిన తర్వాత ఆఖరి రోజు మహాకుంభం పోసి అమ్మవారికి నివేదించి ఆ మొత్తం కుంభాన్నంతటిని 1,00,000 మందికి పైగా భక్తులు భోజనం చేసేలాగా అన్న సంతర్పణను నిర్వహిస్తారు. ఇది జనవరిలో జరిగే జాతర అయితే జ్యేష్ఠ మాసంలో మరొక జాతర జరుగుతుందండి. అది కూడా నెల రోజుల పాటు అమ్మవారు గ్రామం అంతా సంచరిస్తారు గరగల రూపంలో. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నదైతే నెక్స్ట్ డే అండి. అమ్మవారికి సారి సమర్పించటానికి మేమందరం కూడా ఎల్లో శారీస్ కట్టుకోవాలి అని డిసైడ్ అయ్యామండి. అమ్మవారికి సమర్పించదలుచుకున్నవన్నీ కూడా ముందు రోజు ప్యాక్ చేసి ఉన్నాం కదండి, అవన్నీ తీసుకుని అమ్మవారికి ఇవ్వడం కోసం అందరం ఎల్లో శారీస్ కట్టుకుని రెడీ అయ్యి బయలుదేరుతున్నామండి. మేమందరం ఒక కిట్టి మెంబర్స్, అంటే కిట్టి పార్టీ పేరుతో నెల నెలా కలుసుకుంటూ ఉంటాం, సరదాగా గేమ్స్ ఆడుకుంటూ ఉంటాం. కానీ అమ్మవారికి ఇలా సారి సమర్పించుదాము అనే ఆలోచన మా ఫ్రెండ్ అయిన వినీత గారికి వచ్చిందండి. ఆవిడ ఆలోచన ఏ క్షణాన వచ్చిందో కానీ అండి, మా అందరం కూడా దానికి ఓటేసి అందరం సహకరించుకుని ఇలా జరుపుకోవడానికి వెళ్తున్నాము అంటే నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. నేనే కాదండి, మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం అని చాలా ఆనందపడ్డారు. ఇక్కడున్న మేమందరం ఇలా కలుసుకుని పార్టిసిపేట్ చేయడం ఒక ఎత్తు అయితే, మీకు ఇంకో విషయం చెప్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో కానీ, పక్కన కనిపిస్తున్న ఈ వ్యక్తి కానీ మా కిట్టి మెంబర్ జయశ్రీ గారు. ఈ కార్యక్రమం జరిగే టైంకి అయితే ఆవిడ హైదరాబాద్లో ఉన్నారండి. ఆవిడ భీమవరం రాలేకపోయారు. కానీ మేము సారి సమర్పిస్తున్న టైంకి ఆవిడ కూడా మావుళ్ళమ్మ తల్లికి పూజ చేసి మాలాగా ఎల్లో శారీ కట్టుకుని ఫోటో దిగి మాకు పంపటం చాలా ఆనందంగా అనిపించింది. మేం ఏర్పాటు చేసుకున్న పళ్ళాలు, వడపప్పు, పానకం, చలివిడితో సహా చీర, సారే, జాకెట్ ముక్కలు అన్నీ తెచ్చుకున్నవన్నీ వచ్చినాయో లేదో చెక్ చేసుకుని బయలుదేరటానికి రెడీగా ఉన్నామండి. నేనైతే భీమవరంలో ఉండి 35 ఇయర్స్ అవుతుంది కానీ అండి, ఎప్పుడూ కూడా ఈ విధంగా ఇలాంటి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయలేదు. ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అని సంకల్పించుకున్నప్పుడు ఆ పని చేయడానికి ఎవరైనా సరే ఒక్కళ్ళతో ఏ పని సాధ్యపడదండి. కానీ అదే పని 10 మంది చెయ్యి వేస్తే మాత్రం ఏ పనైనా సాధ్యపడుతుంది అని మాకు ఈ విధంగా అర్థమైందండి. మేమైతే ఈ సంవత్సరం ఈ విధంగా ఇవ్వాలి అని ప్లాన్ చేసుకున్నాం, ఈ విధంగా ఇస్తున్నాం. అది చాలా ఆనందించదగ్గ విషయమే. మేమే కాదండి, భీమవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే చాలామంది ఈ విధంగా గ్రూప్ గ్రూప్గా వచ్చి వారి శక్తానుసారం అమ్మవారికి ఇలా ఆషాఢ మాస సారెని సమర్పించటం అనేది చాలా ఆనందకరమైన విషయం.
ఇలా సన్నాయి మేళం పెట్టించుకునే వెళ్ళాలి అనేది రూల్ ఏమీ ఉండదండి. చెప్పాను కదండి, ఎవరి శక్త్యానుసారం వాళ్ళు వెళ్ళి అమ్మవారికి సమర్పించడమే అక్కడ ఇంపార్టెంట్. ఇప్పుడు మేము నడుస్తున్నదంతా కూడా మా ఫ్రెండ్ ఉమా గారి ఇంటి సందులో నుంచి బయటికి రాబోతున్నామండి. అదే గన్నాబత్తుల వారి వీధి అంటారు. ఆ వీధిలో నుంచి జస్ట్ బయటకు వచ్చిన తర్వాత జస్ట్ రైట్ అండ్ లెఫ్ట్ తీసుకుంటే మావుళ్ళమ్మ తల్లి గుడి వచ్చేస్తుందండి. జస్ట్ ప్రతి నెల కిట్టీలో కలుసుకుని ఆటపాటల కోసం కలుసుకునే ఫ్రెండ్స్తో ఈ విధంగా అమ్మవారికి సారెలు సమర్పించే ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా ఆనందంగా అనిపించింది. మేం ప్యాక్ చేసిన ప్లేట్లు అయితే మేమందరం పట్టుకున్న ఇంకా చాలా మిగిలిపోయాయండి. వెనకాల కారులో కూడా తెప్పించాము. ఇదిగోండి, మాటల్లోనే వితిన్ 5 మినిట్స్లో అందరం మావుళ్ళమ్మ గుడి దగ్గరికి చేరుకున్నామండి. మావుళ్ళమ్మ గుడికి ఎదురుగుండా వినాయకుల వారి గుడి ఉపాలయంగా ఉంటుందండి. మావుళ్ళమ్మకి చీరతో పాటు ఇక్కడ వినాయక స్వామి వారికి కూడా పంచ కండువ సమర్పించుకున్నామండి. ఆయనకి సమర్పించిన తర్వాత మా అందరి గోత్రనామాలతో ఆయన పూజ జరిపించారు. గుడి అయితే మాత్రం కొంచెం రష్గానే ఉందని చెప్పాలండి. ఎందుకంటే ఆషాఢ మాసం ఇలా మాలాగా సారెలు సమర్పించే వాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నారండి, వన్ బై వన్ సమర్పించుకోవడం కోసం. పూర్వం ఈ ఆలయ ప్రాంతం అంతా కూడా మామిడి చెట్లు, రావి చెట్లు, వేప చెట్లు, మర్రి చెట్లతో నిండి ఉండేదంటండి. మామిడి చెట్ల మధ్యన వెలిశారు కాబట్టి ఈ తల్లిని మామిళ్ళమ్మగా పిలుస్తూ ఉండేవారు. అలాగే ఈ ప్రాంతానికి చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో ఉండే ప్రజలైతే వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి చల్లగా మమ్మల్ని కాపాడే మామిళ్ళమ్మ, మా ఊరమ్మ, మా అమ్మ, మాముళ్ళమ్మ అంటూ పిలవడం మొదలుపెట్టారు. ఈ విధంగా మావుళ్ళమ్మ తల్లిగా కొనసాగుతూ వస్తున్నారు అమ్మవారు. పూర్వం అయితే అమ్మవారి విగ్రహం కొంచెం భీకరంగా, భయంకరంగా కూడా ఉండేదటండి. భక్తులందరూ రావడానికి కూడా కొంచెం భయపడుతూ ఉండేవారంట. కానీ కాలక్రమంగా గ్రంథి అప్పారావు గారు అనే ఆయన విగ్రహ రూపాన్ని కొంచెం మార్పు చేర్పులు చేసి శాంతమూర్తిగా ఉండే విధంగా తీర్చిదిద్దిన తర్వాత శాంతమూర్తిగా దర్శనమిస్తున్నారు మావుళ్ళమ్మ తల్లి.
మేము ఆర్డర్ చేసిన స్వీట్సే కాకుండా కొంతమంది ఫ్రెండ్స్ చాలా రకాల స్వీట్స్ ఇక్కడ యాడ్ ఆన్ చేశారు.
మావుళ్ళమ్మ తల్లిని చూడండి, ఎంత ప్రశాంతంగా కనపడుతున్నారో, రెండు కళ్ళు చాలవండి. ప్రతినిత్యం ఉదయం 5 గంటల నుంచి అమ్మవారికి సేవా కార్యక్రమాలు మొదలవుతాయండి. ఉదయం 9 గంటలకైతే సహస్రనామ కుంకుమ పూజ జరిపిస్తారు. అలాగే 12 గంటలకి అమ్మవారికి మహానివేదన జరిపించి 1 గంట పాటు ఆలయాన్ని మూసివేస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం పూట 6 గంటలకి అమ్మవారికి పంచహారతులు సమర్పిస్తారు. ఓంకార హారతి, నాగహారతి, కుంభహారతి, సింహహారతి, నక్షత్ర హారతి, ఈ విధంగా 5 రకాల హారతుల్ని సమర్పిస్తారు. ఈ 5 రకాలు హారతుల తర్వాత ఫైనల్గా శాంతి హారతి కర్పూరంతో ఇచ్చి అమ్మవారి హారతులు ముగిస్తారు. తర్వాత వేద పఠనం చేస్తారు. ఆ తర్వాత 7 గంటలకి మళ్ళీ సహస్ర కుంకుమ పూజ చేసి 9 గంటలకి గుడి మూసివేస్తారు. సాయంత్రం 6 గంటలకు గనక మనం అక్కడుంటే ఈ హారతులన్నీ చక్కగా చూడొచ్చండి. హారతులు ఇచ్చేటప్పుడైతే గుడంతా కూడా డ్రమ్స్ సౌండ్స్ తోటి, గంటల సౌండ్స్ తోటి మారు మోగిపోతూ ఉంటుంది. మొత్తం పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది. మేము తెచ్చిన ప్లేట్స్ అన్నీ అక్కడ అరేంజ్ చేసి ఆలయ ప్రధాన అర్చకులు మల్లికార్జున శర్మ గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం వృత్తి విద్య ఉద్యోగ అఖండ వ్యాపార వ్యవసాయ ఉన్నతి స్థితి సిద్ధ్యర్థం నరదోష నివారణార్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి.
పంతులు గారు మా అందరి గోత్రనామాలన్నీ చెప్పించి పూజ జరిపిస్తూ ఉన్నారండి. చాలా బాగా జరిపించారు. పూజ అయిన తర్వాత మా అందరినీ మేం తీసుకొచ్చిన ప్లేట్స్ అన్నిటినీ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పారు. మావుళ్ళమ్మ తల్లికి నెల రోజుల పాటు జరిగే జనవరిలో సంక్రాంతి ఉత్సవాలు అయితే మాత్రం చెప్పనలవి కానిదండి. మామూలుగా ఉండదండి. ఆ నెల రోజులు కూడా భీమవరం అంతా మొత్తం అంతా కోలాహలంగా ఉంటుంది. గుడి చుట్టూ ఉన్న వీధులన్నీ అయితే రకరకాల లైటింగ్స్తో కళకళ ఆడిపోతూ ఉంటుందండి. గుడికి ఆనుకునే కళావేదిక ఒకటి ఉంటుందండి. ఆ కళావేదిక మీద జరిగే కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదండి. ఉదయం 10:30 11ంటికి మొదలైతే రాత్రి 11, 12, 1 గంట, 2 వరకు కూడా రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కోలాటాలు, హరికథలు, బుర్రకథలు, పురాణ కాలక్షేపాలు, మ్యూజికల్ ఆర్కెస్ట్రాలు, భజనలు, నాటకాలు, భరతనాట్యాలు ఒక్కటేంటండి, ఎన్నో మరెన్నో. అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత పంతులు గారు అయితే మాత్రం గుడిలో జరిగే కార్యక్రమాలన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేయమని చెప్తూ ఉన్నారు. ఇలా అమ్మవారి గురించి చెప్పుకుంటూ వెళ్ళాలే కానివ్వండి, ఎన్ని గంటలైనా సరిపోదు. ఇక ఇదైతే BCN network వాళ్ళు ఆ రోజు మేము అమ్మవారికి సమర్పించిన సారి వివరాలు అన్నీ కూడా రికార్డ్ చేసి ఆ రోజు న్యూస్లో టెలికాస్ట్ చేశారు.
లక్ష్మీ నగేష్ తెలియజేశారు. పట్టణానికి చెందిన క్వీన్స్ కిట్టి మహిళలు 51 రకాలతో 250 కేజీల సారె సమర్పించారు. ఆకివీడు, వీరవాసరం, భీమవరానికి చెందిన పలువురు భక్తులు విడివిడిగా 200 కేజీలు, 108 కేజీల చొప్పున అమ్మవారికి సారె సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సారె అందించిన భక్తులకు ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం భక్తులకు అమ్మవారికి పూజ చేసిన ధాన్యం, పసుపు కొమ్మలను అందజేశారు.
మమ దురితక్షయ
పద్మాక్షి సౌఖ్యం.
ఆషాఢ మాసం సందర్భంగా భీమవరంలో నివసించే ప్రజలందరూ కూడా ప్రతి వార్డు నుంచి కూడా అమ్మవారి వారిని అందరినీ కూడా కాపాడాలని, వాళ్ళు వృత్తిలో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో అన్ని విధాలా కూడా అమ్మవారు కాపాడాలని చెప్పి ప్రతి వార్డు నుంచి కూడా ప్రతిరోజు కూడా అమ్మవారి సారి కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున మన భీమవరం ప్రాంతంలో ఈ చుట్టూ అమ్మవారి సన్నిధిలో ఉంటారు వీళ్ళందరూ కూడా. ఈ చుట్టుపక్కలేను వీళ్ళు ఫ్రెండ్స్ కిట్టి కిన్స్ కిట్టి అని ఒకటి స్థాపించుకుని దీంట్లో కులాలు అనేది లేకుండా, మతాలు అనేది లేకుండా వీరందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడి మహిళలందరూ కూడా ఈ రోజు అమ్మవారి సారి కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే అమ్మవారిని అందరూ కూడా దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై.
నమస్కారం అండి. మావుళ్ళమ్మ గ్రామ దేవతగా ఉన్న భీమవరంలో పుట్టడం, ఇక్కడే జీవించడం మాకు ఎన్నో జన్మల అదృష్టం అండి. మా అమ్మ ఆ తల్లికి ప్రతి ఆషాఢ మాసంలో అందరూ ఆషాఢం సారి సమర్పిస్తూ ఉంటారండి. ఈసారి మా క్వీన్స్ కిట్టి తరపున మాకు ఇవ్వాలనిపించి మేము కూడా ఈరోజు అందరం కలిసి 40 రకాల స్వీట్స్ తోటి, చీర సారెతోటి అమ్మవారికి సారి సమర్పణ చేశాము. ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మేము.
చీర, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు గెల, 40 రకాల స్వీట్స్, అలాగే గాజులు, అరటిగెలతో పాటు చలివిడి, పానకం, వడపప్పు అన్నీ ఇచ్చామండి.
చలివిడి పాన
ఆ అమ్మవారి దయ కరుణ మా మీద ప్రసరింపచేస్తే చాలు, ఇంకంతకన్నా ఇంకేం అక్కర్లేదు.
కృప, ఆ అమ్మవారి కృప కావాలని
ఇదిగోండి, ఇక్కడైతే మేము అమ్మవారికి సమర్పించిన చీర అమ్మవారికి ధరింప చేసిన తర్వాత ఆ ఫోటో వీడియో మాకు చేరాయండి. చాలా చాలా ఆనందం అనిపించింది. ఈ విధంగా మా క్వీన్స్ కిట్టి ఫ్రెండ్స్ అందరం కలిసి అమ్మవారికి సారెని సమర్పించుకోవడం అనే కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. మాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.